హైదరాబాద్లోనే the biggest and tallest building ఎక్కడైనా ఉంది అని అంటే అది కోకాపేటలోనే అని చెప్పుకోవాలి. Welcome to our channel, నేను మీ ప్రశాంత్. హైదరాబాద్లోనే the biggest and tallest building ఎక్కడైనా ఉంది అని అంటే అది కోకాపేటలోనే అని చెప్పుకోవాలి. కోకాపేటలో వచ్చేసి ఇప్పుడు సుమారు 58 అంతస్తులు అయితే నిర్మించడం అయితే జరుగుతుంది ఈ బిల్డింగ్ అయితే. ఇది పూర్తి కావడానికి అయితే ఇంకా కొద్ది సమయం అయితే పడుతుంది. ఈ బిల్డింగ్ పేరు వచ్చేసి అయితే sas crown golden mile road లో అయితే ఇదైతే ఉంది కోకాపేటలో. సో కోకాపేట అంటేనే ఒకప్పుడు అసలు ఎవరికి తెలియదు కాదు. అయితే ఇప్పుడు కోకాపేట అంటేనే ప్రతి ఒక్కరు గుర్తుపట్టేస్తున్నారు. రియల్ ఎస్టేట్ పరంగా అయితే కోకాపేటలో అయితే రేట్లు ఇంకా మండిపోతున్నాయి అని అయితే చెప్పుకోవచ్చు. అయితే కోకాపేటలో మరి తీసుకోవచ్చా ఇక్కడ ల్యాండ్స్ కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి తీసుకోవచ్చా అంటే మాత్రం రేట్స్ అయితే చాలా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ లో అయితే ఏ మాత్రం లేవని అయితే చెప్పొచ్చు. అయితే ఇప్పుడు సాస్ క్రోన్ బిల్డింగ్ ఇది వచ్చేసి సుమారు 58 అంతస్తులతో అయితే ఇదైతే నిర్మించడం అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు కోకాపేటలో ఎలా అయితే ఉంటుందో. అంటే ఇక్కడ 5 టవర్లతో డిజైన్ చేయడం అయితే జరిగింది ఈ బిల్డింగ్ వచ్చేసి అయితే. అదే విధంగా మనకి ఇది చూసుకోవచ్చు బోర్డులో కూడా ఏ విధంగా అయితే కాబోతుంది ఏంటి అనేది అయితే హెలికాప్టర్లు పైనుంచి హెలికాప్టర్లు కూడా అక్కడ ఆగడానికి అయితే పైన సెటప్ కూడా చేశారని అయితే చెప్పొచ్చు హెలికాప్టర్ ల్యాండ్ కానీకి. అదే విధంగా ఇందులో మెయిన్ ఏంటంటే ఏదైనా మీటింగ్స్ అయినా కానివ్వండి, ఫంక్షన్స్ అయినా కానివ్వండి, ఇలాంటివి కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద హాల్స్ కూడా నిర్మించడం అయితే జరుగుతుంది, ఫంక్షన్ హాల్స్. అదే విధంగా అంటే మనకి ఏదైనా మీటింగ్స్ పెట్టుకోవడానికి కూడా ఇలాంటి హాల్స్ కూడా నిర్మించడం జరుగుతుంది. అదే విధంగా చిన్న చిన్న super markets, gym, spa and sports కి సంబంధించి స్పోర్ట్స్ అండ్ స్కూల్ కి సంబంధించి చిన్న స్కూల్స్ ఇలాంటివి కూడా ప్రతి ఒక్కటైతే ఇందులో అయితే నిర్మించడం అయితే జరుగుతుందని అయితే చెప్పొచ్చు. అదే విధంగా మనం స్క్వేర్ ఫీట్ కూడా చూసుకున్నట్లయితే కనుక అంటే మనకు సుమారు ఇది ఇందులో వచ్చేసి మోస్ట్లీ 4 BHKనే ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఇందులో 6565 స్క్వేర్ ఫీట్ అయితే ఉంది. అదే విధంగా ఇది వచ్చేసి అయితే గోల్డెన్ మైల్ రోడ్ లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇంకా రేట్ల గురించి చూసుకున్నట్లయితే కనుక ఇందులో రేట్స్ అనేటివి లాక్స్ లో మాత్రం ఏ మాత్రం రాదని అయితే చెప్పుకోవచ్చు. మినిమం క్రోర్స్ లోనే పెట్టాల్సి ఉంటుంది. ఇందులో ప్రతి ఒక్క ఫ్లోర్ కి వచ్చేసి ఒక్కొక్క ఫ్లాట్ అయితే నిర్మించడం అయితే జరిగింది. అయితే ఇది వచ్చేసి అయితే 4 BHK type లో అయితే నిర్మించడం జరిగింది. ఇందులో మనకి ఆఫీస్ టైప్ కానివ్వండి, హోమ్ టైప్ కానివ్వండి, అదే విధంగా ఇంకేదైనా మనకి ట్యూషన్స్ టైప్, స్కూల్స్ టైప్ ఇలా ఏదైనా చిన్నగా సెటప్ చేసుకోవాలనుకున్నా కానీ ఇందులో అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందని అయితే అనుకోవచ్చు. అండ్ ఫర్నిచర్స్ కానివ్వండి, అది ఏది చూసుకున్నా కానీ చాలా అద్భుతంగా అయితే ఉంటుందని అయితే అర్థమైపోతుంది. అదే విధంగా మనం బిల్డింగ్ కూడా చూసుకున్నట్లయితే కనుక బిల్డింగ్ మాత్రం సూపర్ ఎక్స్ట్రా లగ్జరీగా అయితే ఉందని అయితే అనుకోవచ్చు. అల్ట్రా లగ్జరీ అని అయితే చెప్పొచ్చు. అంత అద్భుతంగా అయితే కట్టడం, అంత అద్భుతంగా అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. ఇది అతి పెద్దది హైదరాబాద్ లోనైతే చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఇంకొకటి కూడా హైదరాబాద్ లో అయితే రాబోతుంది. అది సుమారు 62 ఫ్లోర్లతోనే అయితే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. 62 నుండి 67 వరకు అయితే పర్మిషన్స్ అయితే తీసుకోబోతున్నారు. అది కూడా తొందరలోనే హైదరాబాద్ లో నిర్మించడానికి అయితే రెడీగా ఉన్నారు, కట్టడానికి అయితే రెడీగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అది కూడా మేబీ మరి కోకాపేటలోనే రావచ్చేమో, అది కూడా కోకాపేటలోనే వచ్చే అవకాశం అయితే ఉంది అని అయితే అంటున్నారు. చిన్న సమాచారం అయితే ఉంది. సో అది కూడా అంటే ఇప్పుడు ఏదైతే ఇది 58 అంతస్తులతో ఏదైతే కడుతున్నారో దీనికి మించి ఇంకొకటి కూడా కడుతున్నట్లయితే తెలుస్తుంది. అదే విధంగా ఇప్పుడు మనకి ముంబైలో చూసుకున్నట్లయితే కనుక ముంబైలో ఏదైతే టాప్ మోస్ట్ బిల్డింగ్ ఏదైతే ఉందో దాని తర్వాత హైదరాబాదే సెకండ్ ప్లేస్ లో నిలిచిపోయింది ఈ టాప్ మోస్ట్ బిల్డింగ్ అని అయితే తెలుస్తూ ఉంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఈ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇదొక టవర్, అదే విధంగా అటు సైడ్ ఇంకొక టవర్, ఇలా పూర్తిగా 5 టవర్లతో అయితే డిజైన్ చేసినట్లయితే తెలుస్తుంది. ఇంజనీర్స్ అయితే దీనికి చాలా పెద్ద పెద్ద ఇంజనీర్స్ అయితే వర్క్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కోకాపేటలో సుమారు మనం సంవత్సరం 2 సంవత్సరాల నుంచి అయితే అంటే మీ నియర్లీ 1-2 ఇయర్స్ నుంచి అయితే డల్లే ఉంది. అంటే ఎక్కడ చూసుకున్నా కానీ రియల్ ఎస్టేట్ పరంగా పెరగడం లేదు, తగ్గడం లేదు. కానీ ఇక్కడ కోకాపేటలో మాత్రం ఇంచుమించు ఎంతో కొంత మాత్రం పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. కోకాపేట, నార్సింగి ఇదేదైతే ఉందో ఇప్పుడు నార్సింగి చుట్టుపక్కల్లో చాలా హైలైట్ అయిపోయాయి ల్యాండ్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ORR కి నియర్ బై ఉంది కాబట్టి ఇంకా చాలా రేట్స్ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఒకప్పుడు ORR చుట్టూ అసలు ఏం లేకపోతుండే, ORR చుట్టూ అసలు ఎలాంటివి కూడా అంటే హోటల్స్ కానివ్వండి, ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, అదేవిధంగా ఏదైతే IT companies ఇలాంటివి అయితే ఒకటి కూడా లేకపోతే, కానీ ఇక్కడ మనకు వచ్చేసి ఇప్పుడు గచ్చిబౌలి కానివ్వండి, ఇలా నానకరాం కూడా ప్రతి ఒక్కటి నియర్ బై ఉంటుంది కాబట్టి అదే విధంగా ఇప్పుడు ఈ టవర్స్ కి కూడా ప్రతి ఒక్క ఏదైతే హోటల్స్, మార్ట్స్ అండ్ మాల్స్ ఇలాంటివి ప్రతి ఒక్కటి నియర్ బై అయితే ఉంటాయి. ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, IT companies కానివ్వండి, IT అదే విధంగా స్కూల్స్, మంచి మంచి ఎడ్యుకేషన్ కి సంబంధించిన స్కూల్స్, కాలేజెస్ ప్రతి ఒక్కటైతే ఇప్పుడు ORR చుట్టూ అయితే చాలా చాలా నిర్మించడం అయితే జరుగుతుంది. చాలా వరకు అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. అయితే అదే విధంగా ఇప్పుడు మనకి ఇక్కడ కోకాపేటలో మాత్రం ఇది అతిపెద్ద బిల్డింగ్ అని అయితే చెప్పుకోవచ్చు మనం. సో ఇంత పెద్ద బిల్డింగ్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది స్క్వేర్ ఫీట్ వచ్చేసి సుమారు 6565 స్క్వేర్ ఫీట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఇది 13 ఫీట్ హై సీలింగ్స్ అని కూడా మనం అనుకోవచ్చు. ఇందులో సుమారు రేట్స్ గురించి మాట్లాడుకుంటే కనుక చాలా వరకు అయితే రేట్స్ అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. ల్యాక్స్ లో మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ అనేది అయితే చేయొద్దు. అండ్ అదే విధంగా చాలా మందికి ఒక డౌట్ అనేది అయితే ఉంటుంది, ఇంత పెద్ద బిల్డింగ్స్లలో 1 BHK 2 BHK అనేది ప్రొవైడ్ నిర్మిస్తున్నారా, కట్టడం జరిగిందా అనేది చాలా మందికి అయితే డౌట్ ఉండొచ్చు. ఇందులో మాత్రం 1 BHK 2 BHK లాంటివి అయితే అస్సలు ఉండవు. అదే విధంగా కోకాపేట్ చుట్టుపక్కల్లో 1 BHK 2 BHK తీసుకుందాం అనుకుంటే కనుక ఇప్పటికీ కూడా 1 BHK అనేది అసలు పాసిబుల్ అనేది కావట్లేదు. 1 BHK అనేది అస్సలు దొరకడం లేదు. ఒకవేళ 2 BHK తీసుకుందాం కోకాపేట్ చుట్టుపక్కల, నార్సింగి చుట్టుపక్కల ప్రాంతాల్లో తీసుకుందాం అనుకుంటే కనుక రేట్స్ మాత్రం చాలానే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. అదే ఇదే సిచ్యువేషన్లో తీసుకోవచ్చా అంటే మాత్రం కంపల్సరీగా తీసుకోవచ్చు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో చాలా పెరిగే అవకాశం అయితే ఉంది. ల్యాండ్స్ పరంగా కానివ్వండి, ఇప్పుడు ఇందులో ఉన్న ఫ్లాట్స్ కానివ్వండి, సో ఏది తీసుకుందాం అనుకున్నా కానీ ఫ్యూచర్లో ఇప్పుడు దీని రేటు అదే విధంగా గోల్డ్ రేటు మాత్రం అస్సలు తగ్గట్లేదు. ఇంకా ఇప్పటి నుంచి అయితే రియల్ ఎస్టేట్ పరంగా ఒక విధంగా అయితే చాలా పెరిగిపోతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ పరంగా మాత్రం ఒకప్పటికి ఇప్పటికి మాత్రం ఎంత రెట్టింపైందో మనమైతే చూస్తూ ఉన్నాము. అస్సలు ఏ మాత్రం కూడా తగ్గట్లేదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా హైదరాబాద్లో కోకాపేటలో మాత్రం చాలా రేట్లు అయితే పెరిగిపోయాయి. అదే విధంగా ఇక్కడికి నియర్ బై నియోపోలిస్ కూడా వచ్చేసింది కాబట్టి నియోపోలిస్ లో కూడా చాలా ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది కాబట్టి అక్కడ కూడా ఇంకా బీభత్సంగా రేట్లు పెరిగిపోతాయి. ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల్లో కూడా చాలా రేట్స్ అయితే పెరిగిపోతాయి. అదే విధంగా ORR చుట్టూ ఒకవేళ ఇప్పుడు తీసుకుందాం అనుకునే వాళ్ళకు తీసుకుందాం అనుకునే వారెవరైనా ఉంటే మాత్రం ఏ మాత్రం ఆలోచించకుండా ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం అద్భుతంగా ఇన్వెస్ట్ అయితే చేయొచ్చు, అద్భుతంగా అయితే తీసుకోవచ్చు మనీ ఉంటే మాత్రం. కానీ లోన్ తీసుకొని తీసుకోవచ్చా అని అంటే మాత్రం అవి కట్టడానికే సగం జీవితం మాత్రం అయిపోతుందనే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్ అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు కోకాపేటలో తీసుకుంటే మాత్రం గ్రోత్ ఫ్యూచర్లో ఉంటుందా అంటే కనుక అద్భుతంగా విత్ ఇన్ 2-3 ఇయర్స్లోనే చాలా గ్రోత్ అయితే ఉంటుందని అయితే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్ అయితే స్పష్ట చాలా అద్భుతంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అయితే చాలా కాన్ఫిడెన్స్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఒకవేళ తీసుకుందాం అనుకునే వారికి the best option అనేది చెప్పుకోవచ్చు. ఒకవేళ మనీ ఉండి మాత్రం తీసుకుంటాము అని అనుకుంటే మాత్రం అద్భుతంగా అయితే తీసుకోవచ్చు.